ఉపవాస ప్రార్థన అసలు ఎలా చేయాలా? ఈనాడు చాలా మంది జీవితంలో ఉపవాస ప్రార్థన ఎలా చేయాలో వారికి 3 గంటలకు లేదా 6 గంటలు లేదా ప్రార్థన అయిపోయినాకనో లేకపోతే ఒక టైము, ఆ టైం ఉంటాయి, ఆ టైం ప్రకారంగా తింటాను, ఉపవాసం ఉంటున్నాను, తర్వాత తింటున్నాను. మధ్యలో ప్రార్థన ఏమవుతుందంట, మిస్ అయిపోతుంది, ప్రార్థన మిస్ అయిపోతుంది. ఇప్పుడు ప్రార్థన లేకుండా, ప్రభుతో మోకాల అనుభవం లేకుండా మన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే అది ఉపవాసం ప్రార్థన అవుతుందా? ఉపవాసం ఉన్నాము కానీ అందులో ప్రార్థన లేదు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోకపోతే, ఉపవాసం ఉండి పడుకుని నిద్రపోతే, ఉపవాసం ఉన్న వారికి నీరసం వచ్చింది, వాళ్ళ అవయవాలు శక్తిని కోల్పోతారు, వాళ్ళు బలాన్ని కోల్పోతారు. కానీ వారికి ఏమంటే పడుకోవాలనిపించింది. ఇప్పుడు పడుకొని నిద్రపోయిన తర్వాత మరలా మన మన పనులు చేసుకుని మరలా పడుకొని, ఇది ఉపవాసమా? ఇది ఇలాంటి ఉపవాసము దేవునికి ఇష్టమైన ఉపవాసం కాదు. దాన్ని ఏమంటారంటే పస్తు అంటారు. అమ్మ బిడ్డను కొట్టినప్పుడు వాడు అలిగి పడుకుని నిద్రపోతాడు, తినమంటే తినడు, ఏమైంది? అది పస్తు అయింది. కాబట్టి మనం ఉపవాసం ఉన్నప్పుడు ఎలా ఉపవాసం ఉండాలా? అసలు యేసు ప్రభు ఏం చెప్పాడు ఈ ఉపవాసం గురించి? వేషధారులు ఉపవాసం అంటే నేను ఉపవాసం ఉన్నానని అందరికి చెప్పుకొని, నేను అందరికి చెప్పుకొని, ఊరి జనాలందరికీ చెప్పుకొని ఉపవాసం ఉన్నానని, నేను ప్రార్థన జీవితం లేకుండా ఉంటే అది ఉపవాసం కానే కాదు. అలాంటి ఉపవాసం నాకు ఇష్టం లేదు అంటున్నాడు దేవుడు.